హాయ్ అండి, welcome to Dodda's kitchen. ఈరోజు దొడ్డాస్ కిచెన్లో స్పెషల్ ఏంటి అంటే మల్లె పువ్వుల కర్రీ. అదేనండి ఎండు ముక్కలు. వీటిని మా అక్క వాళ్ళ ఊర్లో మల్లెపూలు అంటారు. ఇక ఈ రెసిపీని చూసేద్దాం. మొదటిగా వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక గంట సేపు హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి ఎండలో బాగా ఎండి ఉంటాయి కదండి, బాగా గట్టిగా ఉంటాయి. హాట్ వాటర్లో నానబెట్టుకుంటే చక్కగా మెత్తగా ఉడికిపోతాయి. తర్వాత వీటిని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంట్లో ఉన్న కూరగాయలన్నీ వేసేసానండి. దోసకాయ, ములక్కాయ, మామిడికాయ, వంకాయ, టమాటా అన్నీ వేసి కర్రీ చేశాను. నిజంగా చాలా టేస్ట్గా ఉందండి. ఒకసారి మీరు కూడా ఇలా ఈ రెసిపీని ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంది. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ములక్కాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పీసులు తీసేసి వాటిని కూడా వాటర్లో వేసేసుకున్నాను. తరువాత రెండు గ్రీన్ చిల్లీ తీసుకుని తొడిమలు తీసేసి వాటిని కూడా వాటర్లో వేసేసుకున్నాను. తర్వాత వంకాయల్ని తొడిమలు కట్ చేసేసి వాటర్లో వేసుకున్నానండి. ఎందుకంటే వంకాయలు మనం లాస్ట్లో కట్ చేసుకోవాలి, అందుకని చెప్పి వాటిని వాటర్లో వేసేసాను. తర్వాత ఒక మామిడికాయ తీసుకున్నాను. నిజంగా చాలా పుల్లగా ఉందండి. కర్రీకి చాలా టేస్ట్ ఇచ్చింది మామిడికాయ అని చెప్పొచ్చు. అంత టేస్ట్గా ఉందండి, చాలా పుల్లగా ఉంది. కూర మాత్రం చాలా టేస్ట్గా వచ్చింది. ఇలా చక్కగా పీల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక ఆనియన్ తీసుకొని పీల్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక టూ టమాటోస్ కూడా చక్కగా వాటిని కొంచెం మచ్చలు ఉన్నాయి కదండి, అవి కూడా నేను నైఫ్తో అలా తీసేసి, అవసరమైతే మీకు పైన స్కిన్ కూడా తీసేసుకోవచ్చండి, చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు టమాటాలు పైన తోలు సరిగా ఉడకటం లేదు కదా, వాటిని కూడా లాగేసుకుంటే ఇంకా గ్రేవీ గ్రేవీగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అలా కూడా ట్రై చేయండి. అలాగే ఒక దోసకాయ తీసుకున్నాను, దాన్ని కూడా పీల్ చేసేసుకుని శుభ్రంగా అన్ని కూరగాయలు కూడా వాటర్లో కొంచెం సాల్ట్ వేసేసి క్లీన్ చేసేసుకున్నాను. శుభ్రంగా కడిగేసేసుకుని ఇప్పుడు కూరగాయలన్నీ కూడా ముక్కలు చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆనియన్ తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే గ్రీన్ చిల్లీని కూడా మధ్యకి కట్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. అలాగే దోసకాయని తీసుకున్నాను. దోసకాయ అండి, నాకు నిజంగా ఇది మూడో దోసకాయ అండి. అన్ని చేదైపోయాయి. ఈ దోసకాయలో కూడా విత్తనాలు బాగా చేదుగా ఉన్నాయి. తీసేసి ఇప్పుడు వాటిని టేస్ట్ చూశాను. ఈ దోసకాయ బాగానే ఉందండి, విత్తనాలు మాత్రమే చేదుగా ఉన్నాయి. దోసకాయ బాగానే ఉంది కనుక వాటిని కూడా నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసేయాలి. అలాగే మనం తీసుకున్న మామిడికాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టెంకె పడేయద్దండి, టెంకె కూడా కూరలో వేసుకోవాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. వంకాయలు కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. అలాగే మనం తొక్క తీసేసుకున్నటువంటి ములక్కాయలు కూడా శుభ్రంగా కడిగేసేసుకుని అవన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసుకున్నాను. ఇప్పుడు మనం ఏ గిన్నెలో అయితే ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఏ గిన్నెలో అయితే మనం కర్రీ చేయాలి అనుకుంటున్నామో అదే గిన్నెలో మొత్తం అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకుని ఇప్పుడు ఒక చిన్న స నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని క్లీన్ చేసేసుకుని శుభ్రంగా కడిగేసి వాటర్లో నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కూరలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసేసుకుందాము. నేను కడిగి శుభ్రం చేసుకున్నటువంటి ముక్కలను కూడా మొదటగా వేసేసుకోవాలండి. మనం కట్ చేసుకున్న ముక్కలన్నిటిలో కూడా ఈ మల్లెపూల ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఒక స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత అలాగే ఒక టూ స్పూన్స్ సాల్ట్ సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా సాల్ట్ కూడా వేసేసుకున్న తర్వాత కారం వేసుకోవాలండి. నాకు ఇంట్లో కొంచెం ఎక్కువ కారమే తింటారు కాబట్టి నేను త్రీ స్పూన్స్ వేసుకున్నాను. మీకు అది ఎక్కువ అనిపిస్తే కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే ఒక గుంట గరిటెతో ఒక ఒక గరిటెడు ఆయిల్ వేసానండి. అలా చక్కగా వాటిని మొత్తంగా మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం కారం, పసుపు, ఉప్పు అన్నీ మొత్తం చక్కగా చేత్తోనే కలిపేసుకోవాలండి. స్పూన్తో అయితే కలవదు. చక్కగా చేత్తో అన్ని వైపులా మనం చేపల కూర కలుపుకున్నట్లు చక్కగా అన్నీ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండుని చక్కగా గుజ్జు తీసేసుకోవాలండి. మెత్తగా పిసికేసి శుభ్రంగా వాటిని కూడా చక్కగా కూరలోకి వేసేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత మనకి వాటర్ కూడా అవసరమవుతాయండి. ఎందుకంటే ముక్కలు గట్టిగా ఉంటాయి, అలాగే ములక్కాయలు కూరగాయ ముక్కలు కూడా ఉడకాలి కాబట్టి చక్కగా కావలసినంత వాటర్ కూడా ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. అలా అని ఎక్కువ వాటర్ పోసుకోకూడదు, అలా అని తక్కువ వాటర్ పోసుకోకూడదు. చక్కగా ముక్కలు మునిగే వరకు కూడా కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఇలా పోసుకున్న తర్వాత ఇంకా స్టవ్ వెలిగించేసి మనం స్టవ్ మీద పెట్టేసేసుకోవాలి. చక్కగా ఉడికిపోతుందండి. నేను ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టాను, తరువాత ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టానండి. అంతే, ఇంకా ఎక్కువసేపు ఏం పట్టలేదు చక్కగా. ఎందుకంటే వన్ అవర్ నేను నానబెట్టుకున్నాను కాబట్టి ముక్కల్ని చక్కగా ఉడికిపోయాయండి. అంతేనండి, మల్లెపూల కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ కర్రీలోకి మామిడికాయ మాత్రం చాలా స్పెషల్ టేస్ట్ ఇచ్చిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please like and subscribe my channel. నేను వేడి వేడి అన్నంలోకి మామిడికాయ టెంక అలాగే ముక్కలు వేసుకుని తిన్నానండి. నిజంగా మీరు నమ్మరు, చాలా టేస్ట్గా ఉంది. మామిడికాయ ములక్కాయ ఫ్లేవరు చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా స్పెషల్ రెసిపీ అండి, చాలా టేస్ట్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి.
¡Eh, chiquita! ¿Cómo estás?